భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతిని పురస్కరించుకుని మంగళవారం ఇల్లందు మైనారిటీ గురుకుల కళాశాలలో మైనారిటీ సంక్షేమ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో MLA కోరం కనకయ్య పాల్గొని మాట్లాడారు. సరైన సౌకర్యాలు లేకుండా ఉన్న సమయంలో మౌలానా అబుల్ కలాం ఆజాద్ చిన్న దీపం వెలుగులో విద్యను అభ్యసించి ఎంతో ఉన్నత స్థానానికి ఎదిగారు అని అన్నారు. నేటి విద్యార్థులు కూడా ఎవరూ దోచుకోలేనిది జీవితంలో గుర్తింపు తెచ్చే చదువును నిర్లక్ష్యం చేయకుండా మంచిగా చదువుకుని దేశానికి పేరు తేవాలన్నారు. ఈ కార్యక్రమంలో principal Muddasir, municipal commissioner Srikanth, M R O Ravi, మత గురువు ఇనాయతుల్లా రషీది, మాజీ వైస్ చైర్మన్ జానీ, మత గురువులు, మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
గ్రేట్ MLA కోరం కనకయ్య గారికి మరియు ఎంఆర్ఓ గారికి మరియు కమిషనర్ గారికి మరి మా మత మత పెద్దలైన అందరికీ కూడా ఈ స్టేజ్ పరంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ప్రోగ్రామ్ సాఫ్ హాత్ से गिरा గౌస్ ఎస్కేవై తరపు నుంచి పిల్లలు ఎవరైతే మంచిగా విద్య చేసుకున్నారో వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. గౌస్ ఎస్కేవై.
क्लाप्स और आपका क्लाप्स अरबी अरबी कंप्लीट है हमारे शादाब टोटल का तो राइट ए रुमाल रुमाल लो मौलाना रुमाल बस भाई आ जाओ सर, ये ये डाल दो सर, माशाअल्लाह। बस भाई बस भाई इधर आ जाओ आ जाओ सर, बस भाई इधर। Thank you sir. Clap students. Thank you sir, thank you. Our uh, dignitaries, today we know very well the celebrate of Maulana Abul Kalam Azad birthday anniversary. We know he is actually అతను మనకు first prime minister, first sorry first education minister of central. So ఆ సెంట్రల్ మినిస్టర్ ఏదైతే ఉందో ఈ ప్రెసెంట్ ఉన్నటువంటి ఐఐటీస్, సిబిఎస్ అండ్ యూజీసీస్ అన్నిటిని కూడా ఆ సారే ప్రజెంట్ ఆ పెట్టినటువంటి సిచ్యువేషన్ నడుస్తూ ఉన్నది. ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ సార్ పెట్టింది నడుస్తూ ఉన్నది. అంతేకాకుండా ప్రజెంట్ ఉన్నటువంటి ఐఐటీస్ ఏదైతే ఉన్నాయో ఆ ఐఐటి కూడా సార్ యొక్క రూపకల్పన చేశారు. ఆ రూపకల్పన ద్వారా నడుస్తూ ఉన్నది. మరి ఈ సందర్భంగా మా యొక్క షఫీల్లా గారు ఏదైతే సెక్రటరీ గారు ఉన్నారో ఆ షఫీల్లా గారు ఈ రోజు స్పెషల్గా మైనార్టీ డే జరుపుకొని మన యొక్క పెద్దలందరినీ కూడా గౌరవిస్తూ, అంతేకాకుండా పిల్లల యొక్క ఏదైతే ప్రైజెస్ వచ్చాయో ఆ ప్రైజెస్ ఇచ్చుకుంటూ ఫైనల్ చేయమని చెప్పారు. మా యొక్క మైనార్టీ కాలేజ్ మా పిల్లలు వంద మంది పిల్లలు ఉన్నారు. దీంట్లో లాస్ట్ ఇయర్ కూడా మా పిల్లలు state second rank and third rank రావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా చాలా గొప్ప ఏది ఎడ్యుకేషన్ నడుస్తూ ఉన్నది. సో అంతేకాకుండా మా మైనార్టీ పెద్దలు కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి పిల్లలకు బిహేవియర్ పరంగా, అంతేకాకుండా నమాజ్ పరంగా, అరబీ పరంగా మా మౌలానాలు వస్తూ ఉంటారు, వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అంతే మా కోరం కనకాయలు కూడా అప్పుడప్పుడు వచ్చి మా యొక్క అన్ని దానిలో హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇదే సందర్భంగా మీకు చెప్పేది ఏంటంటే మాకు అన్ని వేళల్లో కూడా మా కోరం కనకయ్య గారు తప్పకుండా హెల్ప్ చేయాలని, అంతేకాకుండా మా అడ్మిషన్ విషయంలో కూడా తప్పకుండా హెల్ప్ చేయాలని మేము కోరుతున్నాము. ఈ
అభిమాన పెద్దలు అబ్దుల్ కలాం ఆజాద్ గారి యొక్క జన్మదిన వేడుకలు మైనార్టీ స్కూల్లో జరుపుకోవడం అనేది చాలా సంతోషం. వారితో పాటు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మైనార్టీ సోదరులకు, ప్రిన్సిపల్ గారికి, ప్రియమైన విద్యార్థులు, అదేవిధంగా ఉపాధ్యాయులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఇప్పుడే మౌలానా గారు వారితో పాటు ఇబ్రాహిం గారు పెద్దగా మౌలానా గారి యొక్క చరిత్ర, వారు ఏం చేశారు, ఎలా వచ్చారు అనే విషయాన్ని మీ అందరికీ క్లుప్తంగా అనిపిస్తూ నేను చెప్పేది ఒకటే, కొంత కాకపోయినా ఎంతో కొంత సమాజానికి మంచి పేరు తీసుకురావాలన్న ఒక మంచి ఉద్దేశంతో మీకోసం కష్టపడే పరిస్థితిలో మీ తల్లిదండ్రులు, మీ గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ కూడా ఒక ఆశ, కోరిక, దేశంలో ఏదో ఒకటి సాధిస్తాడు, సమాజానికి ఒక గొప్ప వ్యక్తిగా పరిచయం కావాలి. అంటే ఇప్పుడే చెప్పారు క్రమశిక్షణ అంటే డిసిప్లిన్. అది ఈ క్రమశిక్షణ అనేది మనిషిని ఎంతవరకు తీసుకుపోతుందంటే దేశంలో గొప్ప వ్యక్తిగా పరిశీలి పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తుంది ఈ డిసిప్లిన్. అది ఎప్పటి నుంచి రావాలి? చిన్నతనం నుంచి రావాలి ఈ డిసిప్లిన్ అనేది. ప్రతి ఒక్కరు కూడా విద్య మీద పట్టు సాధించాలి. దేశానికో లేకపోతే మన రాష్ట్రానికో, జిల్లాకో, మండలానికో, గ్రామానికో ఒక గొప్ప పేరు తీసుకొచ్చే విధంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. మీరు కూడా నిరంతరం విద్య మీద, అంటే ఒకటే చదువు కాదు, చదువుతో పాటు చాలా కార్యక్రమాలు ఉంటాయి, ఆటలు పాటలు అన్నీ కూడా. ఇప్పుడు చెప్పారు, ఒక మంత్రిగా విద్య లేకపోయినా గొప్ప సందేశాలు ఇచ్చి గొప్ప సమాజానికి మంచి మార్గం చూపించి వారికి ఏ విధంగా అయితే విద్యలో పట్టు సాధించాలి, మరి దాంట్లో ఏం చేయాలని ఒక ఆలోచన కూడా తీసుకొచ్చిండు. అంటే చిన్న దీపం ముందు విద్యని మొదలుపెట్టి వారు గొప్పగా దేశానికి సమాజానికి ఒక మంచి పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి అబ్దుల్ కలాం ఆజాద్ గారు. మరి వారి సందేశాన్ని తీసుకొని వారు చేసిన కార్యక్రమాలు తీసుకొని మనందరం కూడా మరి అబ్దుల్ కలాం ఆజాద్ కాకపోయినా కూడా ఎంతో కొంత చదివి మనకి మనతో పాటు, అంటే ఇప్పుడే చెప్పారు, విద్యను ఎవరు దొంగిలించరు, చదువుని ఎవరు దొంగిలించరు, ఆస్తి ఉంటే దొంగిలిస్తారు. కాబట్టి దీని కూడా విద్యార్థులను కూడా దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు కూడా మంచి విద్యను బోధించుకొని విద్యను బోధించే విధంగా మీ ఉపాధ్యాయులందరూ కూడా చక్కటి మరి ఉపాధ్యాయులు ఉన్నారు. వారి ఇచ్చినటువంటి విద్యను అభ్యసించి మీరు కూడా మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ అందరూ కూడా మరొకసారి నమస్కారాలు, ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు వేరే ప్రోగ్రామ్స్ ఉండే మధ్య నుంచి తిరిగి వచ్చి ఇది అటెండ్ చేసి పోదామని వచ్చా. నెక్స్ట్ ఇంకో స్కూల్ కూడా ఉండే, ఆ స్కూల్ కూడా వెళ్ళి మరి నా కార్యక్రమాలు చేసుకుని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.